తర్వాతి రోజు వీకెండ్ హాలిడే. నైట్ రెండు మూవీస్ చూసి కబుర్లు చెప్పుకుంటూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నారు Sneha, Pari. Hi guys, Bhavani Bhavi's locked heart. ఈరోజు మనం ఎపిసోడ్ ఇరవై ఐదులోకి వెళ్ళిపోదామా? అసలు ఏం జరగబోతుంది ఏంటి అనేది ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, మమత గారు లేచి బయటికి వచ్చి హాల్లో నిద్రపోతున్న ఇద్దరినీ లేపి లోపలికి పంపించింది. మత్తుగా తూలుతూ ఇద్దరూ పోయి మంచాన్ని ఆక్రమించేశారు. ఇక మమత గారు వాళ్ళిద్దరూ నిద్రపోతుంటే మిగిలిన పనులన్నీ చేసుకుని వీళ్ళు ఇప్పుడిప్పుడే లెగవరు అని సాంబారు పెట్టేసి కూర కూడా వండేసింది. అన్నం కుక్కర్లో పడేసి తనకి టీ పెట్టుకుని ఇంట్లో బ్రెడ్ ముక్కలుంటే ఏంటో వాటిని తింటూ కూర్చుంది. పదకొండు గంటలు అవుతుండగా ఇంకా పిల్లలు లెగవటం లేదు. ఇక చూసి చూసి తనే వెళ్ళి ఇద్దరినీ లేపేసింది మమత. పిల్లలిద్దరూ కళ్ళు తెరవకుండా కొంచెం సేపు ఆంటీ, ఇంకా కొంచెం సేపు అమ్మా అని పరి మరియు స్నేహ అన్నారు. ఇద్దరూ రెండు కాళ్ళని దగ్గరగా ముడుచుకుంటూ పడుకు పడుకున్నారు. ఇక వాళ్ళమ్మ మరలా లేపి, హే మీరు తినేసి పడుకోండి అని బలవంతంగా దుప్పట్లు లాగుతోంది. ఇద్దరూ ఇక చేసేది లేక నిద్ర మొక్కాలేసుకుని మంచం మీద అలాగే కూర్చున్నారు. అబ్బా కూర్చుని నిద్రపోవద్దు, లేచి స్నానాలు చేయండి అని బలవంతంగా స్నేహని వాష్రూంలోకి గెంటింది మమత. ఇక వెనక్కి తిరిగి చూసేసరికి మరలా పర్ణిక పడుకొని ఉంది. అబ్బా పరి లే అని రెక్క పట్టుకుని కిందకి లాగింది. మమత అలా కిందకి లాగగానే అబ్బా అమ్మా అంటూ ఇక ఏమీ చేసేది లేక అది వెళ్ళింది కదా, అది వచ్చాక నేను వెళ్తాలే అని అంటూ ఉంది పర్ణిక తన జుట్టుని నిమురుకుంటూ. ఏయ్ వేషాలు చాలులే, వెళ్ళి నా రూంలో చెయ్యిపో అంటూ బలవంతంగా తనని తన రూంలోకి లాక్కుని వెళ్ళింది మమత. పర్ణికను బాత్రూంలోకి పంపించేసి తిరిగి వచ్చి రూమ్ అంతా సర్దేసి బెడ్ మీద ఉన్న బెడ్షీట్స్ అన్నీ మడతేసేసి ఇక భోజనాలన్నింటినీ తను డైనింగ్ హాల్ దగ్గరికి సర్దేసింది. ముందు తినేందుకు రండి అంటూ రెడీ చేసేసింది. ఇద్దరూ చక్కగా స్నానాలు చేసి అరగంట తర్వాత బయటికి వచ్చారు. ఇంకా నిద్రమత్తు వదల్లేదు వాళ్ళ కళ్ళల్లో. అలాగే అలా వస్తూ ఉండగా ఇద్దరు మమత గారు పక్కన నుంచున్నారు. మమత గారు ఇద్దరి చెవులు పట్టుకుని మీ నిద్రమత్తు వదిలిందా అనగానే ఒక్కసారిగా వారు మత్తు కాస్త వదిలిపోయింది. వడలిన ముఖాలు చూసి ఇంకోసారి నైట్ అవుట్ అని వేషాలు వేస్తే ఇద్దరికి దెబ్బలు పడతాయి. ముఖాలు చూడండి ఎలా ఉన్నాయో, నిద్రపోకపోతే ముఖంపై ముడతలు పడతాయి, అసలే పెళ్లి కావలసిన పిల్లలు అని వాళ్ళని తిడుతూ ప్లేట్స్లో భోజనం వడ్డించేసింది. ఆంటీ సాంబార్ సూపర్ ఉంది, చాలా బాగుంది, మీ చేతి రుచి ఉడిపి హోటల్లో కూడా ఉండదు అంటే నమ్మండి, నాకు సాంబార్ పెట్టడం నేర్పించండి ఆంటీ అని మమతని పొగిడి ఐస్ చేసిన టాపిక్ మార్చేసింది స్నేహ.
తన తల్లిని అవలీలగా పెళ్లి టాపిక్ దగ్గర నుండి పక్కకి మార్చేసిన స్నేహని చూసి నోరు తెరుస్తూ పరి కూర్చొని ఉంది. తనకి తన తల్లికి పెళ్లి టాపిక్ వస్తే యుద్ధాలే అవుతూ ఉంటాయి ప్రతిరోజు. మరి కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగించేశారు ముగ్గురు. ఇక క్లీనింగ్ పని స్నేహ తీసేసుకుంది. క్లీనింగ్ చేసి హాల్లో టీవీ ముందు సెటిల్ అయిపోయారు. స్నేహ, ఈ ఫోటోలో ఉన్న అబ్బాయిని చూడు అని ఒక ఫోటో స్నేహకి అందించింది మమత. ఆ ఫోటోని తీసుకుని చూస్తూ ఎవరంటే ఇతను అని అడిగింది ఫోటోలో ఉన్న వ్యక్తిని చూస్తూ. అబ్బాయి పేరు తరుణ్, ఆర్ఆర్ టెక్స్టైల్ కంపెనీలో మేనేజర్ కింద పనిచేస్తున్నాడట. అబ్బాయికి మొన్ననే ఇరవై తొమ్మిది వచ్చిందట అని అంది ఓరకంట పర్ణిని గమనిస్తూ తనేమంటుందో అన్నట్లుగా. పర్ణిక తల్లి చెప్పేది వింటున్నా కూడా ఎలాంటి ప్రతిస్పందన ఇవ్వలేదు. తన దాకా వచ్చే వరకు మాట్లాడకూడదు, అనవసరంగా అమ్మని కదిలించుకోవటం ఎందుకు అనుకుందో ఏమో మనసులో. అబ్బాయి చాలా అందంగా ఉన్నాడా ఆంటీ అని మమత కంటే సైగా అర్థం చేసుకుని ఫోటో పరి ముఖం ముఖం దగ్గరికి వెళ్ళి పెట్టింది. ఎంత అందంగా ఉన్నా మన పరిని బీట్ చేయలేదు ఆంటీ, కానీ మంచి ఉద్యోగం, మంచి ఫ్యామిలీ, మంచి మనిషి అయితే పెళ్లి చేసుకోవచ్చులే అంటూ, చూడు పరి, అబ్బాయి సూపర్ ఉన్నాడు, నువ్వు వద్దు అంటే చెప్పు, నేను చేసేసుకుంటాను అని అంటూ ఫోటో పరి చేతిలో మరలా పెట్టింది. ఫోటో చూడకుండా పక్కన పడేసి, నిన్ననే ఒకటి అయిపోయింది, ఇక తెల్లారిందా అప్పుడే మొదలు పెట్టావా అంటూ చికాకుగా తల్లిని కసురుకుంది పర్ణిక. అది కాదు పరి, నీకన్ని విధాలా నచ్చాలి అంటే చూడకపోతే ఎలా బంగారం? ఈ అబ్బాయిని చూడు, ఇదే లాస్ట్ రా. నాకు ఈ అబ్బాయి చాలా నచ్చాడు, మంచి సంబంధం, నా బంగారు తల్లివి కాదు అని అంటూ బుజ్జగిస్తోంది ప మమత పర్ణికను. సరే సరే, పెళ్లి చూపులకు ఒప్పుకుంటాను, కానీ ఒక కండిషన్ పైన ఒప్పుకుంటాను అంటూ పర్ణిక వాళ్ళ అమ్మకి కండిషన్ చెప్పబోయింది. సరే ఏంటి చెప్పు, నీ కండిషన్ ఏదైనా సరే నాకు ఓకే అని అంటూ మమత అమ్మ ఏం కండిషన్ చెప్పబోతుందా అని ఆతృతగా వినబోతుంది. మండే ఈవినింగ్ డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నాను నీకోసం, నేను చెప్పినట్టు టెస్టులన్నీ చేయించుకో, ఈ పెళ్లి కొడుకుని నేను కూడా ఒప్పుకుంటాను అని పర్ణిక అంది. ఇక అంతే, నీ పెళ్లి టెస్టులకి నాకు సంబంధం ఏంటి, నేను బాగానే ఉన్నాను అంటే ఊరుకోవెందుకు అంటూ విసుగ్గా అక్కడి నుండి లెగవబోయింది మమత. నువ్వు రాకపోతే నేను ఈ పెళ్లికి ఒప్పుకోనంటే ఒప్పుకోను అంటూ మొండిగా అంది పర్ణిక. ఆంటీ ఆంటీ దాని గురించి మీకు తెలుసు కదా, అయినా ఒకసారి టెస్టులు చేయించుకోండి, ఏమవుతుంది టెస్టులు చేయించుకుంటే, అది పెళ్లికి కూడా ఒప్పుకుంటుంది కదా, నేనే సాక్షి, మీరు ఇంకేం మాట్లాడొద్దు అంది స్నేహ. కూతురు ముఖం చూసి ఇంకో మాట మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది మమత కొంచెంసేపు. ఆపై సరే నేను ఒప్పుకుంటాను, ఒకవేళ నాకు నిజంగానే ఏదైనా బాగోలేకపోయినా పెళ్లి చేసుకోను అని ఎదురు తిరగకూడదు, సరేనా అని అడుగుతూ పర్ణిక ఏమంటుందో అని కూతురు వంక చూస్తూ ఉంది మమత. సరే, ఏదేమైనా నువ్వు చెప్పినట్టు పెళ్లి కొప్పుకుంటాను అంటూ పర్ణిక వాళ్ళమ్మని కౌగిలించుకుంది. ఇకంతే, స్నేహ యాహూ మా పరి పెళ్లి కూతురు కాబోతుంది, పప్పన్నం పెట్టబోతుంది అని పరిని పైకి లేపి డాన్స్ చేస్తున్న స్నేహని చూస్తూ మనస్ఫూర్తిగా నవ్వుతోంది మమత. కానీ తన మనసులో చాలా సందేహాలున్నాయి. రేపు హాస్పిటల్కి వెళ్తే పర్ణికకి ఏ విషయం తెలియబోతుంది ఏంటి అనే ఆలోచన తన మనసులో పైకి నవ్వుతున్నా కూడా ఎన్నో సందేహాలు నివురు కప్పుకుంటున్నాయి. అప్పుడే పర్ణిక స్నేహని విసురుకుంటూ చెయ్యిని పక్కకి దిలిస్తూ, ఆపవే నువ్వు నీ గొడవ, ఎప్పుడు పెళ్లి పెళ్లి అంటూ అమ్మ విసిగిస్తూ ఉండేది. ఇప్పుడు నువ్వు కూడా తయారయ్యావా అమ్మతో పాటు? తనకంటే ఏ పని పాట లేదు, ఇరవై నాలుగు గంటలు నన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేయాలి అని చూస్తూ ఉంది. అప్పుడైతే ఇళ్ళ పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చోవచ్చు కదా అమ్మకు, అదే కదమ్మా నీకు కావాల్సింది అని పర్ణిక అంది. స్నేహ పర్ణిక అలా కసురుకునేసరికి మౌనంగా నిలబడిపోయింది. ఏంటి మౌనంగా ఉన్నావు, అలిగావా అని పర్ణిక అడగగానే, నేనెందుకు అడుగుతా అలుగుతాను, నా ఆలోచన అంతా ఒకటే ఆంటీ, నేనిప్పుడు పరి గురించి ఆలోచించటం లేదు. అసలు ఈ సైలెంట్ పర్సన్ని చేసుకుని ఈ అబ్బాయి ఏం అవస్థలు పడతాడో ఏంటో అంటూ మరలా ఆ ఫోటోని తీసుకుని ఆ వ్యక్తి ముఖాన్ని జాలిగా చూస్తూ చెప్పింది. స్నేహ భుజంపై ఒక్కటి వేసి, నీ అల్లరికి నిన్ను చేసుకున్నవాడు ఏమవుతాడో అని నేను కూడా ఫీల్ అయిపోతున్నాను అంది పరి పర్ణిక. ఇక వీళ్ళిద్దరి ముచ్చట్లు నవ్వులు చూస్తూ అలాగే నిలబడిపోయింది మమత. హాయ్ గైస్, ఇరవై ఐదో ఎపిసోడ్ ఇప్పుడు అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కామెంట్ చేయొచ్చు కదా. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. Thank you guys. తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.